ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తామంటూ ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. మూడోసారి అధికారంలోకి రాగానే వాటిని తొలగించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఇస్తాం. తెలంగాణలో అవినీతి లేకుండా చేస్తాం. రాష్ట్ర సర్కారు ఢిల్లీ నేతలకు ఏటీఎంగా మారింది. తెలంగాణలో పన్నెండు ఎంపీ సీట్లు గెలుచుకుంటాం. సిద్దిపేట సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ప్రపంచం మోదీ నాయకత్వాన్ని ప్రశంసిస్తోంది. ఇండీ కూటమికి విదేశాల నుంచి ఫండింగ్. ఇది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. ఇండీ కూటమికి విదేశాల నుంచి ఎందుకు ఫండింగ్ వస్తోంది? ఎవరు పెంచి పోషిస్తున్నారు వీళ్ళందరినీ? ఎందుకు ఇండీ కూటమి అధికారంలోకి రావాలని విదేశాలు కోరుకుంటున్నాయి? విదేశాలకు భారతదేశం మీద ప్రేమనా? కాదు కదా. పక్కాగా విదేశాలంటే ఆటోమేటిక్గా ఆయా దేశాలు అవి అభివృద్ధి చెందాలని చూస్తే బి భారతదేశం ఎదగాలని చూడవు. ఇక్కడ ప్రభుత్వం మార్పును విదేశాలు కోరుకుంటున్నాయంటే ఈ ఒక్క లైన్ అయినా సరే ప్రతి భారతీయుడు బాధ్యతగా ఆలోచించాలి, ఈ ఒక్క లైన్ పైనైనా. నిజామాబాద్ సభలో ఉత్తరాఖండ్ సీఎం ధామి. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రాగానే తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తాం, ఆ రిజర్వేషన్లను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల వారికి ఇస్తామని చెప్పి ఇక్కడ పక్కన రఘునందన్ రావు ఉన్నారు నిజామాబాద్ సభలో.